డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఇట్లు మీ Guntupalli Raj Kumar Chowdary, Kavali T D P legal cell అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.
మరి కొద్ది గంటల్లో కావలి పట్టణ ప్రజల కళ్ళల్లో ఆనందంతో ఉన్నారు. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న జాతీయ జెండా వంద అడుగుల ఎత్తున రేపు ఎగరనుంది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాయి. చివరిగా రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా రేపు ఉదయం పది గంటలకు వంద అడుగుల ఎత్తులో ఈ జాతీయ జెండా మొత్తం ఆ పదివేల మంది విద్యార్థులతో ఇక్కడ ఏ ఏర్పాటు చేసిన ప్రాంగణానికి ప్రాంగణానికి చేరుకొని ఇక్కడ జాతీయ జెండా ఆవిష్కరించబోతున్నారు. దీనికి పెద్ద ఎత్తున కూడా కావలి పట్టణ ప్రజలు, కావలిలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు మొత్తం పాల్గొని ఈ ఆనందాన్ని చూడనున్నారు. అలాగే ఇక్కడ చూస్తే చూడండి, I love you కావలి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ మొత్తం I love you కావలి అనే అంటే ఐకానిక్ గా ఇక్కడ కావలికి వచ్చిన ప్రజలకు ఒక గుర్తింపుగా ఉండేందుకు ఇక్కడ సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఇక్కడ నిలబడి ఎంతో మంది రేపు ఫోటోలు దిగుతున్నారు. అలాగే వెనక చూస్తే ఆ వాటర్ ఫాల్, అలాగే జాతీయ జెండా కలర్స్, ఒక పక్క చూస్తే మాజీ ఎమ్మెల్యే, గతంలో పనిచేసిన ఎమ్మెల్యే మొత్తం ఫొటోస్ ఉన్నాయి. ఒక పక్క చూస్తే జాతీయ నాయకులు, దేశ దేశ నాయకులు మొత్తం ఇక్కడ ఉన్నారు. అలాగే ఇక్కడ చూస్తే చూడండి, ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రజలు కూడా దీన్ని చూసేందుకు భారీ ఎత్తున తరలి వచ్చారు. ఇక్కడ చాలా మంది కావలి పట్టణంలోని ప్రజలు మొత్తం ఇక్కడే ఉన్నారు. ఇది ఈ రోజు నైట్ కి ఈ ఏర్పాట్లు మొత్తం పూర్తి చేసుకొని ఆ ఏర్పాట్లు మొత్తం పూర్తి చేస్తారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య గారు ఉన్నారు. వారిని అడిగి చేస్తున్నాం. మేడం చెప్పండి, గతంలో ఎన్నడూ లేని విధంగా కావలిలో ఈ రోజు భారీ ఎత్తున వంద అడుగుల ఎత్తులో రేపు జాతీయ జెండా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎక్కడ ఉంది, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు కావలి చరిత్రనే ఒక స్థాయికి తీసుకెళ్లారు. అది మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకనంటే ప్రతి ఒక్క నాయకులు ఎవరో ఎంతో మంది వచ్చి పరిపాలిస్తూ ఉంటారు, ఎంతో మంది సర్వీస్ చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు అంటే వాళ్ళ మాన మనసుకు నచ్చినట్టు చేయాలని అంటే చాలా పెద్ద మనసు కావాలి. అది అట్లా కావ్య కృష్ణారెడ్డి గారికి ఉందని చెప్పని తెలియజేస్తూ ఆయన ఆయనకి దేశభక్తి ఎంతవరకు ఉన్న చాటి చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏమీ లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, వంద అడుగుల స్తూపం ఏర్పాటు చేసి ఫ్లాగ్ రేపు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుండగా కావలి నియోజకవర్గం ఏర్పడి ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతున్నా ఎవరెవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు చెప్తూ, అదేవిధంగా మరి మన జాతి పతాకంని సృష్టికర్త అయిన పింగళి వెంకయ్య గారు మరియు రవీంద్రనాథ్ ఠాగూర్ ఫోటో మరియు మరి మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచారి వీళ్ళందరి సంఘ సంస్కృతులన్నీ రాయటం, అది వేయటం, ఫోటోలన్నిటికీ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా ఉంది.
బ్రహ్మానందం బ్రహ్మానందం.
చాలా ఆనందం, చాలా సంతోషం, చాలా గర్వంగా ఉంది, ముందు చాలా ప్రౌడ్గా ఉంది.
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
అలాగే ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొంతమంది లాయర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా రేపు ఆగస్టు పదిహేను రోజు జాతీయ జెండా వంద అడుగుల ఎత్తులో ఏర్పాటు చేయనున్నారు. ఇక్కడ ఒక ఐకానిక్ సెంటర్ కూడా, సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేస్తారు. ఎలా చూస్తారు మీరు దీన్ని?
శాసనసభ్యునిగా ఎన్నికైన కాడి నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు సంచలనాల కేంద్ర బిందువుగా మారారు. కావలిపట్నం అభివృద్ధి పరమావధిగా భావించి ముందుకు సాగిపోతుంది. దీనికి ఈయన కావలిపట్నానికి ఒక ఐకానిక్ సెంటర్గా, ఒక సెల్ఫీ పాయింట్గా, కావలిపట్టణానికి తలమానికంగా తీర్చిదిద్దడంలో సఫలీకృతుడని చెప్పవచ్చు. దీన్ని కావలిపట్టణానికి ఒక మణిహారంగా చేర్చాడు.
అలాగే ఇవే కాకుండా గెలిచినప్పటి నుంచి ముస్లిం రోడ్డు అయితేనేమి, కావలి రేపు సెప్టెంబర్ లో తుమ్మల వెంట రోడ్డు శంకుస్థాపన అయితేనేమి, ఈ రోజు చూస్తే ఇక్కడ జాతీయ జెండా అయితేమి, పదహారో తారీఖు అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీని అన్ని పేట మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఆయన కావలి అభివృద్ధినే పరమావధిగా భావిస్తున్నాడు. కావలిని అభివృద్ధి పదంలో జిల్లాలోని మొదటి స్థానంలో నిలిపేదానికి ఆయన శతవిధాల ప్రయత్నం చేస్తూ కావలిని ప్రగతి పదంలో పయనింపజేస్తున్నాడు.
అలాగే ఇక్కడ కొంత
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఇక్కడ జాతీయ జెండా ఏర్పాట్లకు ఎన్నో ఎంతో మంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి చూడటం గానీ, అలాగే ఇక్కడ ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ జాతీయ జెండా ఎగరవేస్తుండటం కావలి పట్టణ ప్రజలు ఎంతో హ్యాపీగా ఉన్నారని తెలుస్తుంది. అలాగే ఇక్కడ కొంతమంది బీజేపీ నాయకులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. బీజేపీ పట్టణ అధ్యక్షులు పుట్టుబోయిన బ్రహ్మానందం గారు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పాయింట్ అలాగే జాతీయ జెండా ఏర్పాట్లు, అలాగే చూస్తే వాటర్ ఫాల్, ఒక పక్క చూస్తే జాతీయ నాయకులు, ఒక పక్క చూస్తే గతంలో పనిచేసిన ఎమ్మెల్యేల ఫోటోస్, ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. ఎలా చూస్తారు దీని మీద?
ఇది గతంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పైలాన్ ప్లేస్ ఇది. ఇది దారుణాతి దారుణంగా ఈ పైలాన్ కూల్చివేతం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా యువనేత ఆనాటి పరిస్థితుల్లో లోకేష్ బాబు గారు వచ్చి దీన్ని ప్రారంభించారు. అలాంటి దాన్ని గత వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కలుసుకొని రాత్రికి రాత్రి దీన్ని ధ్వంసం చేయడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కావలి ప్రజలు మర్చిపోరు. ఎందుకంటే అర్ధరాత్రి పూట ధ్వంసం చేసిన పైలాన్ని కూల్చేసి చరిత్రలో నిలబడిపోయాడు. అదే దాన్ని అదే ప్రాంతంలో ఈరోజు కావలి శాసనసభ్యులు, ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైతే ఈ యొక్క కూల్చివేత జరిగిందో ఆ ప్రాంతాన్ని ప్రజలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక దేశభక్తి కలిగిన ప్రా జెండాతోటి ప్రతి ఒక్కరూ పిల్లలు, పెద్దలు, విద్యార్థులు అందరూ కూడా అనునిత్యం చూసే ప్రాంతం, అందరికీ అందుబాటులో ఉండే కూడలి, ఒక పక్క అన్నా క్యాంటీను, ఒక పక్క జాతీయ జెండా, నూరు అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేసి ఒక మంచి వాటర్ ఫాల్స్ ఏర్పాటు చేసి ఇక్కడ చరిత్ర సృష్టించే విధంగా కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి నుంచి నియోజకవర్గం ఏర్పడిన రోజు నుంచి చూడండి అసలు వాళ్ళ చరిత్రని వెలుగు తీశాడు కావ్య కృష్ణారెడ్డి గారు. తీసి ప్రతి ఒక్కరూ ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా వాళ్ళ శాసనసభ్యులు అందరి ఫోటోలు ఏర్పాటు చేసి వాళ్ళు ఈరోజు వ్యతిరేకమైన శత్రువులైనా కూడా కావల్లో సమ దృష్టితోటి అందరినీ కలుపుకుపోవాలి, అందరితోటి నంబర్ వన్ శాసనసభ్యులుగా ముందుకు పోతున్నాడు ఈరోజు. కాబట్టి ఈరోజు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట ముసునూరులో రోడ్లని రిపేర్ చేశాడు. రెండోది వచ్చి ఈరోజు ఐకాన్ వందడుగా జాతీయ జెండాని రేపు ప్రారంభించబోతున్నాడు. కాబట్టి దీనికి కూటమి సభ్యులందరూ కూడా, జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. జాతీయ జెండాని ప్రతి ఒక్కరు కూడా చూసుకోవటం, ప్రతిరోజు అందరి సమక్షంలో ఆ జెండా ఎగురుతూ ఉంటే విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా చూసుకునే రోజు రేపటి రోజున ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం.
అలాగే కావలి పట్టణంలో రేపు ఉదయాన్నే పది గంటలకు ఇక్కడ జాతీయ జెండా ఎగరవేస్తున్నారు.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మనతో మాట్లాడేందుకు తెలుగు తెలుగు యువజన నాయకుడు మైనంపాటి జగహిత్య ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి చేస్తున్నాం. చెప్పండి, గత గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈసారి కొత్తగా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలా ఉంది, ఆయన పరిపాలన ఎలా ఉంది? గతంలో ఇక్కడ ఫైలాన్ ఏర్పా ఫైలాన్ ఉండేది, దాన్ని గత ప్రభుత్వం నాయకులు ధ్వంసం చేశారు. ఈ రోజు అదే ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే గారు దీన్ని ఒక ఐకానిక్ గా, ఒక కావలి పట్టణానికి ఐకానిక్ గా తయారు చేశారు. ఎలా చూస్తారు మీరు దీన్ని?
ముందుగా అందరూ నమస్కారం. కావలి ప్రజలందరూ శుభవార్త. రేపు ఆగస్టు పదిహేనో తేదీ జెండా ఆవిష్కరణ ఇక్కడ జరుగుతుంది. ఇన్ని రోజులు ఎంతో మంది శాసనసభ్యులు వచ్చారు, పోయారు. మొట్టమొదటిసారి కావాలని దోచుకునే ఎమ్మెల్యే చూసారే కానీ జనాలకు పెట్టే ఎమ్మెల్యేని మొట్టమొదటి వ్యక్తి ఇతనే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని సార్నే చూస్తున్నాం. సార్ డే వన్ నుంచి మేము ట్రావెల్ చేస్తున్నామండి. ఒక్కసారి ఒక్కసారి కూడా ప్రజల మీద అసంతృప్తి అనేది లేదు. సార్కి ఎప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు కదిలిచ్చినా సార్కి జ జనాదాహం, జనాలకి ఏదో ఒకటి చెయ్యాలి, ఎట్టైనా ఏదో ఒకటి చేసి జనాల్ని మెప్పు పొందాలి, జనాలతో మమేకం అవ్వాలి అనేది. ఇక్కడ గతంలో ఇక్కడ పైలాన్ ఒకటి ఉండిందండి. వైసీపీ ప్రభుత్వం దాని మీద విలువ తెలియక దాన్ని పడగొట్టడం జరిగింది. కానీ మేము మేము ఒకటే ఒక నినాదంగా చేయాల్సి వచ్చింది. మేము కూల్చే ప్రభుత్వం కాదు, కట్టే ప్రభుత్వం అని ఒకటే ఒకటి ఒక వైసీపీ ప్రభుత్వాన్ని చెప్పగలుగుతున్నాం. రేపు జరగబోయే కార్యక్రమానికి మేము ఒక్కడే ఒక ఆహ్వానితులు కాదండి, వైసీపీ ప్రభుత్వం కూడా ఆహ్వానితులే. ఒకటే ఒకటి తెలుసుకోవాలి, కక్ష సాధింపు అనేది మాలో మాలో ఎప్పుడూ ఉండదు. సారు ఎవరైనా అందరూ ఈక్వల్గానే చూస్తాడు. అది ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే జన జనాలు సారు అంతా కలిసి ఉంటారు. ఒకటే ఒకటండి, రేపు ఆగస్టు పదిహేనో తారీఖు రేపు జరగబోయే జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో ఒక ఎనిమిది వేల మంది ఆ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంటర్ కాలేజీలు, బీటెక్ కాలేజీలు, ఆ స్కూల్స్ ఎంతో మంది పిల్లలు ఎంతో మంది పిల్లలు రావడం జరుగుతుంది. దాన్ని అంతా ఒక ఆర్డర్లో అంత ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఒక ఆర్డర్లో పెట్టడం జరుగుతుంది. చాలా పద్ధతిగా, చాలా డిసిప్లిన్గా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఆహ్వా ప్రతి ఒక్కరు వచ్చి దాన్ని గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నాం.
కాదు, ఈ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా పార్టీలకు సంబంధం లేదు. ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ జెండా ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా వారు తెలుపుతున్నారు. అలాగే గత ప్రభుత్వంలో లాగా ఏ కక్ష సాధింపు చర్యలు ఉండవు. మాకు అలాంటి మా మా ఉద్దేశం ఒకటే, మాకు కావలి డెవలప్మెంట్, కావలిని అభివృద్ధి చేసే విధంగా మా నాయకుడు ప్రవర్తిస్తారే తప్ప కక్ష సాధింపు చర్యలకు పాల్పడరు అని చెప్పేసి మహాజన యువజన సంఘం నాయకులు తెలియజేస్తున్నారు. Camera person Harish Rao, Madhu, C M D news, Kavali నుండి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.